100% ఏదో తేడా అయితే
భయపడలేదు నా, ధైర్యంగానే వచ్చినాం నా. ఎందుకు నా భయం మీకు ఇస్తాం మాకు చెప్పండి. మా బాధ చెప్పుకోవడానికే కదా వచ్చినాము, భయపడేది ఎందుకు?
ఊరికే అట్లా మాట్లాడితే ఎట్లా? నువ్వు ఒకటే కాదు బాధితులు, ఊరంతా బాధితులే కదా.
ఇప్పుడు భయం అంటావు. అవునా,
నువ్వు ఒకదాని భయపడకపోతే మిగతా వాళ్ళంతా భయపడినట్టే.
చెప్పండి, మా మాట్లాడండి.
వీడు వచ్చిన అయ్యా ముందు మళ్ళీ వెళ్ళి హ్యాపీగా బెదిరించేసి యాడికి యాడికి వస్తుందో చూడాలి. అందరికీ సమస్య ఉందంటే మనం ఏమైనా ఇంటర్ఫీర్ చేయాలి. ఇప్పుడు సమస్య అనేది చెప్పుకోలేదని కూడా బయట రాకపోతే మనం ఏమని పోయి వాళ్ళతో మాట్లాడతాము?
ఫస్ట్ డిఎస్పీ గారు కూడా అదే చెప్పారు. ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చే కూడా దాంట్లో కూడా అడ్రస్ సరిగ్గా పెట్టుకున్నారు. సీఏ కూడా బాధపడ్డారు. కనీసం వీళ్ళు వచ్చి ముందుకు వచ్చి కంప్లైంట్ సరిగ్గా ఇవ్వకపోతున్నారు.
ఏదో తేడా ఉంది కదా, చెక్ చేసుకోవాలి. మనం ఏం చేయాలి? సడన్ యాక్షన్ అయితే తీసుకోవాలి.
సార్, ఇది ఒక యాప్ అనేసి గూగుల్ ద్వారా వాళ్ళు మాకు లింక్ పంపించారు.
నాకు సబ్జెక్ట్ తెలుసు, నాకు సబ్జెక్ట్ తెలుసు, నాకు చెప్పాల్సి
చెప్పినాం.
ఎడ్యుకేటెడ్స్ దీనికి టీడీఎస్ కట్ అవుతుంది అనేసి అని చెప్పి అట్లా చెప్పారు.
ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ అవుతుంది.
అన్ఎడ్యుకేటెడ్స్ డ్వాక్రా వాళ్ళ ద్వారా రిలేట్ అయిపోయినారు అన్ఎడ్యుకేటెడ్స్. సో కొంతమంది ప్రిస్టేజ్ వల్ల రావలేదు అనుకుంటున్నాను సార్, పరువు పోతుందని రాలేదు. మేము పెట్టేది కాకుండా మా ఇంట్లో వాళ్ళు, మా బ్రదరు, మా సిస్టర్, మా మదర్ వాళ్ళు కూడా పెట్టించేసినాం సార్.
నువ్వు దానికి ఎవరు ఏం చేస్తారు? నువ్వు చెప్పేదానికి నీ ప్రశ్నకి సమాధానం అయితే నా దగ్గర లేదు.
దీనివల్ల.
కాకపోతే మోసం జరిగింది. కనీసం మోసం జరిగిందని చెప్పుకునే పరిస్థితి కూడా లేకపోతే దాన్ని ఎట్లా ఎవరు దానిపైన? ఇప్పుడు మామూలు విషయం కాదు కదా, ఈ ఊర్లో చిన్న సబ్జెక్ట్ కాదు ఇది, చాలా పెద్ద మోసం జరిగింది. ఇంత మోసం జరిగితే కనీసం చెప్పుకోవడానికి కూడా ధైర్యం లేకపోతే ఎట్లా? దీనిపైన మేమే రకంగా రియాక్ట్ కావాలా? రేపు మీరే రకంగా మిగతా వాళ్ళు రియాక్ట్ అవుతారు. రేపు ఏదైనా మేము దానిపైన యాక్షన్ తీసుకొని మేము ముందు పోయి పడి చేస్తే మళ్ళీ వాళ్ళు ఎట్లా పోతారు, ఎవరితో ఉంటారు? దానివల్ల మనకు వచ్చిన ఇబ్బంది వేరే రకంగా వస్తే సమస్య వస్తుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా బాధితులైన వాళ్ళు ఓపెన్ కావాలి కదా.
ఓపెన్ స్ట్రాంగ్గా కూడా ఉండాలి.
స్ట్రాంగ్గా ఉంటే మీకు ఎక్కడో న్యాయం చేసేదానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. అంటే వాళ్ళు ఏమన్నా మీకు తిరిగి డబ్బులు ఇచ్చేస్తామంటే తీసేసుకోవచ్చు.
లేదు సార్, అట్లేం కాదు సార్.
కాదమ్మా, నేను చెప్పేది ఇప్పుడు మీరు వచ్చిన 10 మంది కదా కాదు నేను మాట్లాడతాను. మిగతా వాళ్ళకి ఏమన్నా మేము తిరిగి ఇచ్చేస్తామని చెప్పి పాసిఫై చేసింటేనే కదా వాళ్ళు రాకుండా ఉంటారు.
రాకుండా ఉండిపోయినారు.
కొంతమందిని బెదిరించినారు కూడా సార్ ఫోన్లు చేసి.
అట్లా డబ్బు ఇచ్చిన బెదిరించి ఇంట్లో నుంచి రాకపోతే ఎవరు ఏం చేయలేం కదమ్మా. ఒకటి అర్థం చేసుకో, బెదిరించినారని భయపడి ఇప్పుడు ఇంట్లో ఉండడానికి ఏముంది?
అవును సార్.
ఎవరు ప్రభుత్వం లేదు, నేను ఉండా ఈడ, గవర్నమెంట్ ఉంది, మొత్తం సిస్టమ్ అంతా మీకేం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంకా ఇంతకుముందు బెదిరించినారంటే ఇంటిని గవర్నమెంట్ మారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి నేను ఈడికి వచ్చిన తర్వాత ఇంకా బెదిరించినారని చెప్తే అది మనమల్ని మనం మోసం చేసుకున్నట్టే.
సార్ ఆర్పీలు సార్
నిన్న ఆర్పి బెదిరించిన మేము ధైర్యంగా ముందుకు వచ్చినాంనా.
నిన్న బెదిరించింది సార్. మున్సిపల్ ఆఫీస్ దగ్గర పోయి కూర్చొని ఉంటే అడుగుదామనేసి మమ్మల్ని బెదిరించినారు సార్.
మున్సిపాలిటీ ఆఫీసర్ భయపడించినారు మమ్మల్ని ఉండకూడదు అనేసి.
ఎందుకు మీరు ఇక్కడికంతా వస్తారు, ఈడేం బిగ్ పని అని బెదిరిస్తే కూడా మేము భయపడకుండా మేము అన్న దగ్గరికి
అయినా మేము భయపడకుండా ధైర్యంగా వచ్చేసినాంనా.
మీరు వచ్చిన వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు, మీరు వచ్చిన వాళ్ళు 10
పోతాము అని చెప్పి భయపడకుండా వచ్చినాం సార్.
రాని వాళ్ళ గురించి, రాని వాళ్ళ గురించి చెప్తారు.
మంది గురించి నేను మాట్లాడట్లే, మీరు అర్థం చేసుకోవాలి నేనేం మాట్లాడుతున్నాను.
మనం వచ్చినాం సరే, వాళ్ళు
అర్థమవుతా ఉందన్న.
మీరు మీ సైడ్ నుంచి నాకు సబ్జెక్ట్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయొద్దండి, నాకు ఏం జరిగిందనే దానిపైన నాకు పూర్తి అవగాహన ఉంది.
నష్టపోయిన బాధితులు ఉండారు కదా, వాళ్ళు రావచ్చు కదా, ఎందుకు రాలేదు కారణం వాళ్ళు అని అడుగుతాను సార్. వాళ్ళు ఎందుకు రావడం లేదు?
దానికి మీకు న్యాయం జరగాలంటే ఎట్లా చేయాలనే దానిపైనే మనం ఆలోచించాలి. ఎట్లా చేయాలనే దానికి కనీసం మీ సైడ్ నుంచి ఎవరు నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోలేని ఇంతమంది ఇన్ని కోట్ల రూపాయలు జరిగితే కనీసం మీరు 10 మందో 5 మందో వస్తే అసలు ఏం జరిగిందని మనము అసలు ఎక్స్పెక్ట్ చేస్తాము? అంటే మిగతా వాళ్ళు డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు ఎందుకు బయట రాలేకుండా పోతూ ఉంటారు? వాళ్ళకేమైనా డబ్బు మోసం చేసినోడు తిరిగి నీకు డబ్బు ఇచ్చేస్తాంలే, మీరు ఎవరు పోవద్దండి అని చెప్తేనే ఆగింటారేమో అనేది ఒక అనుమానం కూడా ఉంది. అందువల్ల అదేమన్నా చెప్పింటే మీరు డబ్బు వాళ్ళే తిరిగి ఇచ్చేసేటట్టుగా ఉంటే ఈ సమస్య ఆడికి సాల్వ్ అయిపోతుంది కదా, జరిగిన నష్టం క్లియర్ అవుతుంది కదా.
అవును అవును,
అన్న నిన్న కూడా ఈ విషయం పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిందిరా. కొంతమంది ఆర్పీలు ఫోన్ చేస్తున్నారు, మాకు అమౌంట్ క్లియర్ చేస్తామనేసి, మేము వెళ్ళిపోతామనేసి సగం సగం మంది నిన్న అట్నుంచి వెళ్ళిపోయినారు. నిన్న పొద్దుగుట్లో మేము ఆఫీస్లోనే ఉన్నాము.
అట్లయితే కొన్ని రోజులు వెయిట్ చేయండి అమ్మా, చూద్దాము.
కొంతమంది వెళ్ళిపోయినారు
ఒకవేళ మీకేమైనా డబ్బులు ఇస్తారేమో,
మళ్ళీ కూడా ఇస్తారో ఏమో.
సార్.
ఓపికగా వెయిట్ చేయండి.
మా ఆర్పీలు ఫోన్ చేస్తారని రెస్పాన్స్ కావడం లేదన్న మాకు.
ఎవరో కొందరు చెప్పినారు, అందరికి చెప్పలేదు.
ఫోన్లు 100 సార్లు చేస్తే కనీసం ఒక్కసారి ఫోన్ ఎత్తి కూడా మాకు రెస్పాన్స్ ఇవ్వడం లేదు సార్.
ఎన్నిసార్లు అన్నా ఒక్కసారి కూడా రిప్లై ఇవ్వడం లేదు.
నీ ఒక్కదాని సబ్జెక్ట్ కాదు ఇది, నీ పర్సనల్ సబ్జెక్ట్ అయితే నేను నీతో చెప్పగలను.
వాళ్ళకి ఎత్తినారేమో, వాళ్ళకి ఇదైందేమో.
ఇది మొత్తానికి సంబంధించిందమ్మా, ఇది మొత్తానికి సంబంధించిన సబ్జెక్ట్. ఒక Palamaner ఏ కాదు, పుంగనూరులోనే మోసం జరిగింది, అన్ని చోట్ల చుట్టుపక్కల ఉండే పక్క రాష్ట్రాలకు కూడా విస్తరించింది. అది చాలా పెద్ద మోసం జరిగింది. కనీసం ఇంత మోసం జరిగి ఇన్ని కోట్ల రూపాయలు, 1 కోటి 2 కోట్లు కాదు కదా, దాదాపు 20 నుంచి 30 కోట్ల రూపాయలు దాదాపు మోసం జరిగింది. 30 కోట్ల రూపాయలు ఇక్కడ పోగొట్టుకున్నటువంటి మధ్యతరగతి ప్రజానీకం కదా మొత్తం. ఎవరు డబ్బు ఉండేవాడు కాదు, అంత మధ్యతరగతి, below middle class, below middle class. Me side నుంచి ఆక్రోశం లేకుండా, కసి లేకుండా, డబ్బు పోయిందని బాధ లేకుండా ఉంటే ఎట్లా అనేది నాకు అర్థం కాదు. అక్కడ నాకు అర్థం కాకుండానే ఆలోచన.
అందుకని సగం మంది రావడం లేదు సార్.
చాలా మంది బయట పడలేదు సార్ ఫ్యామిలీ.
ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకుండా 15,000, 20,000, 40,000 ఇట్లాంటిది ఫ్యామిలీ మెంబర్స్ తెలియకుండా కట్టుకున్నారు సార్.
ఇప్పుడు తెలియకుండా కట్టుకొని ఇంట్లో కూర్చోంటే మంత్రదండం కాదు కదమ్మా.
అదే సార్ సగం ప్రాబ్లం అదే సార్.
ఓం సీట్ మంత్రకాయలు అంటే మళ్ళీ ఇంట్లోకి దుడ్డు కాదు కదా, దానికి ఎట్లా
అదే సార్ సగం ప్రాబ్లం అదే. వాళ్ళు ఏమంటే మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు సార్, మీ తరఫున కట్టినాము మీరే పోండి.
మేము వచ్చిన వాళ్ళకన్నా మాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్.
చూద్దామ్మా, వాళ్ళు మిగతా వాళ్ళకి అసలు ఏం జరుగుతా ఉందో తెలుసుకోవాలి కదా అంటున్నా. ఈలో ఇంత జరిగితే రోడ్డు పైకి వచ్చేస్తున్నారు ఇప్పటికే.
ఆల్రెడీ మేము ఇద్దరం రోడ్డు పైకి వచ్చేసినాం సార్.
మీరిద్దరు రోడ్డు
నీ పాసుకులా నువ్వు కాదమ్మా.
మీ గురించి కాదమ్మా, నేను చెప్తాను ఇది అందరి గురించి.
నువ్వు ఎంతసేపు నీ గురించే చెప్తావా?
అన్నగారి మాటలు అర్థం చేసుకోండి. కాతల్లే
మరి నువ్వు ఎందుకు మొత్తం నీ మీద
ఇప్పుడు అన్న ఏం చెప్తాడు ఒకసారి దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కువ మనిషి ఉన్నారని కాదమ్మా, అసెంబ్లీలో ఉంటే కూడా ఏం జరుగుతుందని ప్రతినిత్యము ప్రజలకు మోసం జరుగుతున్న ఉద్దేశంతో మమ్మల్ని అన్న వచ్చిందని యాక్టివ్ చేయించినారు. ఇన్ని వేల మంది రాలేదు, మీరు వచ్చి ఇప్పుడు నిన్న డిఎస్పీ దగ్గర ఎంతమంది వచ్చినారు? ఓ దాదాపు 150 మంది ఇక్కడికి వచ్చి వాడికి 10-20 మంది వచ్చినారు. ఇది ఏదో
ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఏం జరుగుతుందో ఒకసారి చెక్ చేసుకుందాం అంటాడు.
అన్నగారి ఉద్దేశం ఏ ఒక్కరికి అన్యాయం జరుగుతున్నది ప్రధాన ఉద్దేశము, అది ఆలోచన చేసుకోండి.
వాళ్ళకి నిజంగా నొప్పి జరిగిందంటే బయటకు వస్తుంది కదా. నొప్పి జరగకుండా ఉంటే నువ్వు పోయి నీకేం జరిగింది ఏం జరిగింది అని పోయి ఇంట్లో పోయి మనం అడగలేము కదా. మళ్ళీ ఏం చేయాలో చేద్దాం. మీ ఇన్ఫర్మేషన్ ఏమో మీడియాది ఉంది కదా.
ఈ అక్క ఒకటే మీడియాలో వస్తా ఉంది 3 రోజుల నుంచి.
ఆమె ధైర్యంగా ఉంది, వస్తూ ఉంది.
మిగతా ఎవరు అంత ధైర్యంగా చెప్పడం లేదు.
ఇంట్లో పరిస్థితి అట్లా అయిపోయింది సార్. మా ఆయన
ఇంట్లో నుంచి కూడా వాళ్ళు ఇంట్లో నుంచి కూడా తరిమేసినారండి సార్.
పేర్లు మాత్రం రాసి
బ్యాగ్ ఎత్తుకుని వచ్చేసింది ఆయమ్మ, బయట వచ్చేసింది.
పేర్లు లిస్ట్ చూస్తే 3 పేజీలు.
ఆయమ్మ ఇప్పుడు ఆయమ్మ బాధ మీతో చెప్పుకోవాలనేసి వాళ్ళు వచ్చి మీతో వచ్చి ఆ బాధ చెప్తున్నారు వాళ్ళు.
నాకు ఇద్దరు పిల్లలు.
నాకు అర్థమైంది.
అది చెప్తున్నారు. ఫర్దర్ ఏం చేయాలని
ఇప్పుడు వాళ్ళే ఏం చెప్తారంటే ఆర్పీల పైన మేము వేసిన ఆర్పీలు చెప్తేనే మేము వేసినామంటారు, కానీ వాళ్ళు బయటికి రావట్లే, వీళ్ళు వాళ్ళ దగ్గర పోవట్లేదు. అది అయిపోయింది పరిస్థితి.
ఇంటికాడికి వెళ్ళాం సార్, మేము వెళ్ళి అడిగినాం సార్, ఇలా చేస్తున్నారు కదా అంటే వాళ్ళు మేము కట్టమన్నామా మిమ్మల్ని అనేసి మమ్మల్ని బెదిరించి మాట్లాడుతాం.
ఎన్నిసార్లు ఫోన్ చేసి టార్చర్ పెడతాను గ్రూప్ లో, మమ్మల్ని కట్టండి కట్టండి అనేసి. 2-3 నెలలు
కనీసం ఆ లింక్స్ ఎలా ఓపెన్ చేయాలో కూడా మాకు
అనుకోకుండా ఈ మంత్ ఈ నెలలో పెట్టిన దానికి ఎక్కడ లేకుండా మునిగినాం.
ఆర్పీకి పై స్థాయి వాళ్ళు చేశారు అనేసి చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు అతను కూడా అతను ఒక్కడే బాధితుడు అని చెప్పి చెప్తున్నాను. మెయిన్ అతనే.
రాజేష్ అనే అబ్బాయి, రాజేష్ అనే అబ్బాయి దీంట్లో చెప్పిండేది సార్, మున్సిపల్ ఆఫీస్లో మీటింగులు పెట్టి చెప్పుండేది. వాళ్ళు అది నమ్మేసి ఆర్పీలు అందరూ కలిసి వాళ్ళు మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మీరు చేరండి, మీకు డబ్బులు వస్తుంది, మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పి, నేను నా దగ్గర డబ్బులు లేదంటే కూడా ఎక్కడో ఒక దగ్గర తెచ్చిపెట్టు, 2-3 ఒక వారంలో వచ్చేస్తుంది కదా నీకు అమౌంట్, ఆ అమౌంట్ అప్పు తీరిపోతుంది, నీకు లాభం వస్తుంది, నువ్వు హ్యాపీగా ఉంటావు నీ లైఫ్లో అని చెప్పి కనీసం నా చెవుల్లో ఉండేటివి అన్నీ అమ్మేసి పెట్టి ఇచ్చినాను సార్. నేను ఎత్తుకొచ్చి పెడితే ఇప్పుడు ఆమెను అడిగితే నేను పెట్టమన్నానా అనేసి అంటే కొట్టేకొచ్చిన మాదిరి మాట్లాడుతా ఉంటాను.
ఇప్పుడు నన్ను అయితే మా ఆయన ఇంట్లో నుండి తోసేసినారు సార్ బయట. ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకొని బయటకు వచ్చేసినాను సార్ నేను. నైట్ అంతా గొడవ పట్టుకొని కొట్టేసి నన్నంతా.
మార్నింగ్ అయితే డిస్ట్రిక్ట్ డిపిఓ మేడం గారికి ఫోన్ చేశాను. చేస్తే ఆమె మండే వచ్చి మేము ఒక 8 మెంబర్స్ని పంపిస్తాం ఎంక్వైరీ ఆఫీసర్ని. మండే ఒక 8 మంది పంపిస్తాం మేము, పంపించి ఎంక్వైరీ చేపిస్తాం.
ముబారక్.
అది 300 వేసుకుంటే 60 రూపాయలు 2 రోజులకి ఇట్లా డబుల్, 40,000 వేసుకుంటే 80,000 ఇట్లా చెప్పి చెప్పి అందరూ దీంట్లో ఇన్వెస్ట్ అవుతున్నారు. మెయిన్ ఇక్కడ నమ్మింది ఎందుకురా నమ్మినారంటే ప్రజెంట్ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తారు మెయిన్ కంప్యూటర్ ఆపరేటర్ రాజేష్ అనేసి, వాని కింద అట్లే కుమారు, అట్లే ఉమేష్, వీళ్ళందరూ ఉన్నారు. సెకండ్ ఆర్పీలు ఉన్నారు. ఆర్పీలో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా దీంట్లో ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, మళ్ళీ దీంట్లో పోలీసులు కూడా ఆఫీసులు ఉన్నారు. ఎవ్రీబడి
ప్రతి సైడ్
అందరూ ఉన్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా అందరూ ఉన్నారు కాబట్టి ఒక ధైర్యంతో మనూరు కదా అని చెప్పేసి ఒక ధైర్యంతో నమ్ముకుంటూ వేసినాం. ప్రతి ఒక్కరు వేసినారు, ఒకరు కూడా మిస్ అయిపోతుంది.
సుమారు ఎన్ని వేల మంది ఉంటారు Palamaner?
సుమారు
5,000 మంది పైన
ఉన్నారు. 5,000 పైన
5,000 మంది పైన
5,000 మందికి పైన, 5,000 మందికి పైనే ఉన్నారు సార్. కానీ కొంతమంది బాధితులు బయటకు వచ్చి భయపడతారు సార్. ఇంట్లో
ఈ ఊర్లో కాకుండా బయట ఊరిని కూడా వేసినారు. బయట ఊరు బ్యాంక్
ఎట్లా నమ్ముతారు?
పడినట్టు ప్రూఫ్ చూపించినారు, దాన్ని నమ్మేసినారు అంతే.
భారత అర్థం కాదు.
సార్ ఇంకొకటి చెప్పినారు సార్.
ఎప్పుడు నమ్మదన్నమ్మా, ఇది నాలుగోసారి ఐదోసారి మనకు జరిగింది.
సార్ ఇంకొకటి చెప్పినారు సార్ వాళ్ళు.
ఏంటమ్మా ఈ Palamaner లో ఈ రచ్చ, ఈ మన మెప్మాది ఆర్పీలు, అతను కూడా కంప్యూటర్ ఆపరేటర్ అందరూ చేరుకొని కంప్యూటర్ చేసి పెట్టినారు. ఎవరికి? చేస్తే డబ్బులు అవును, ఇది డై యాప్, చచ్చిపోయే యాప్. వాడు పేరు కూడా మంచి పేరు పెట్టినట్టున్నాడు. చెప్పలేదమ్మా, చాలా మంది ఇన్వాల్వ్ అయిపోయినారు దీంట్లో, చాలా పెద్ద సిస్టమ్.
అవును మా, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు, చేస్తావా లేదంటే హయ్యర్ వాళ్ళ నోటీస్ పెడుతున్నా ఎవరికి? మీరేమన్నా వచ్చి అసలు ఏం జరుగుతుందో, ఇంత సీరియస్ ఇష్యూ జరిగితే మెప్మాలో మన ఇన్వాల్వ్మెంట్, మెప్మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కింద అసలు మీరు కాదమ్మా, ఒక నిమిషం వచ్చి కూర్చొని కనీసం ఏం జరిగిందని పిలిచి వాళ్ళకి నేను ఈరోజు వస్తూ ఉన్నాను, ఎవరన్నా బాధితులు ఉంటే రమ్మని కూర్చొని విచారించి ఏం జరిగిందన్నా తెలుసుకోవాలి కదా మీరు. మొత్తం ఇప్పుడు వాళ్ళు డిఎస్పి దగ్గర చేయడం అనేది ఒక ఆప్షన్ అమ్మా. ఇప్పుడు ఉండేది ఇన్వాల్వ్మెంట్ మెప్మా వాళ్ళది ఉందంటే మీరు సీరియస్గా పోవాలి కదా, అది కదా నేను అడిగేది. ఇప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మీ బాధ్యత ఏమి ఉండదు. మీ ఇన్వాల్వ్మెంట్ ఉండేటప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది కదా. కాయప్ప అదేడా
మళ్ళీ వదిలింది.
కాయప్ప కాయ్ కాయ్ దాంట్లో ఎవరు కట్టినారంట?
కాయ్ కాయ్.
వాడే వీళ్ళే వదిలింది.
ఇప్పుడు మళ్ళా లింక్ వదులుతున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా లింక్
మీకు అవేర్నెస్ ఉండాలమ్మా, మీరు కూడా వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
ఉండు చెప్తాను కదా, ఏమి మాట్లాడుతావు సైలెంట్గా పిలుచుకుంటే మీరు?
అవునవును అవును. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఇప్పుడు ఎక్కడో ఒక చోట డబ్బు అయితే వాడిండే వాడు ఎవడో వాడు పెట్టుకొని ఉంటాడు కదా, ఏం ఒకే దినం తినేయడు కదా మొత్తము. మరి నేనైతే ఉంటానమ్మా, నాతో పని వద్దు. నేను చెప్పేది ఏమిరా అంటే మనీ రికవరీ ఏ రకంగా చేస్తారు మీరు? గవర్నమెంట్ నుంచి ఎంత యాక్షన్ తీసుకోవాలా, ఎవడెవడు ఇన్వాల్వ్ అయ్యి ఫండ్ ఎక్కడికి డబ్బులు పోయిందో అంతా కట్టింటే యాప్లోనే కట్టింటారు కదా, ఎక్కడో ఒక చోట అకౌంట్లో అవి రిజిస్టర్ అయి ఉండాలి కదా. ఎవడి అకౌంట్లో డబ్బులు పోయినా ఏం జరిగింది అనేది చూస్తే ఎక్కడ డబ్బులు ఉన్నాయనేది వాడిని రికవరీ చేసేదానికి ఒకే దినం మొత్తం ఖర్చు పెట్టి తినేయలేడు కదా వాడు ఇన్ని కోట్ల రూపాయలు. అప్పుడు కనీసం కొంతవరకు వాళ్లకు బ్యాలెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా. మీరు ఇమీడియట్గా డేట్ ఇచ్చి మున్సిపాలిటీలో వచ్చి కూర్చొని అసలు ఏం జరిగిందో వచ్చి ఎవరన్నా మీతో వచ్చి చెప్పుకుంటారా, మాట్లాడతారా? మీరు అనౌన్స్ ప్రెస్కు వచ్చి రమ్మనండి, మెప్మా పైన చెడ్డ పేరు వస్తుంది. కూర్చొని మొత్తము ఏం జరిగిందో చూడండి. ఒకవేళ మీరు మీ నోటీసులో లేకపోతే నేను డీజీకి చెప్తా. డీజీకి చెప్పి వాటి నుంచి సీరియస్గా పోతే ఎత్తకపోతారు. ఆడికి ఎత్తకపోతే ఎవడోడు అకౌంట్లో యాడ్ ఉంది, ఎక్కడికి పోయింది అనేది మొత్తం తీస్తారు బయటికి. డిఎస్పీ సాలడమ్మా, డిఎస్పీ ఏమికి సరిపోతాడు ఈ కేసులకు? నీకు హయ్యర్ లెవెల్లో స్టేట్ లెవెల్లో రావాలా వాళ్ళు. నేను డీజీకే చెప్తానమ్మా, చెప్తాను. మీరు అసలు ముందు నాకు అర్థం కావడం లేదు, ఎవరు బాధితులు కూడా బయటకు రావడం లేదు. నేను అక్కడ విడ్డూరంగా ఉంది అది కదా, నేను అందుకే మిమ్మల్ని రమ్మంటా ఉన్నాను.
ఇప్పుడు నాకు అదే నేనేం చేయాలో నాకు అర్థం కాకుండా తనకలాడుతూ ఉండా. ఇప్పుడు 5 మంది 10 మంది వస్తే ఏం చేయాలి? అందుకే మీరు వచ్చి కరెక్ట్గా దాన్ని ఎంక్వైరీ చేసి అసలు నేనేం పని చేయాలనో చెప్పండి. ఇక్కడ ఉండా కదా. మీరు నాతో మాట్లాడేదానికంటే వాళ్ళతో మాట్లాడండి అమ్మా, కూర్చొని అసలు ఏం జరిగిందో. ఇప్పుడు వాళ్ళకి రికవరీ కావాలి కదా, కనీసం మిగతా వాళ్ళు రాని వాళ్ళు వదిలే, ఇప్పుడు వచ్చిండే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకన్నా డబ్బులు వసూలు కావాలి కదా. రాని వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉండేవాళ్ళు ఇంట్లోనే ఉండిలే, మనకు నీకు వచ్చిన నష్టంలే నాకు వచ్చిన నష్టంలే. కడుపు నొప్పి ఎవరికి వచ్చిందో వాళ్ళదన్నా క్లియర్ చేయాలి కదా. నా దగ్గర ఉంది, నాకు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినారు, దీంట్లో ఎవరెవరిది ఉండాదో వాళ్ళది క్లియర్ చేయించు. నేను నీకు మళ్ళీ పంపిస్తాను రాసి, ఇది క్లియర్ చేయించండి. మిగతాది ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే ఎవడన్నా వస్తే మాట్లాడదాం, రాకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేటట్టుగైతే నీకు నాకు పనిలే, సమస్య ఉండదు. అట్లే చేయమని అట్లే. ఇంత తక్కువ టైంలో ఇచ్చే పరిస్థితే లేదు. వాడు ఏ వ్యాపారం చేసినా, ఒక వ్యాపారం ఏదన్నా దొంగ నోట్ల వ్యాపారం చేస్తే తప్పించి ఇంకెవడు ఇయ్యలేడు.
మేము ఆర్పీ ఇది గవర్నమెంట్కి సంబంధించింది అనేసి
అర్థమైనా? ఇది
గవర్నమెంట్
బాగా నమ్మి
ఎట్లా ఇస్తాడమ్మా రూపాయికి రూపాయి?
ఆర్పీ సార్.
గవర్నమెంటే డబ్బు లేకుండా సస్తా ఉంటే రోజు నీ
జిఎస్టీ కట్
అన్న
దగ్గర ఏడొస్తుంది?
అవుతుంది.
5,000 విత్డ్రా పెట్టుకున్నామంటే దాంట్లో 300 కట్ అవుతుంది ట్యాక్స్ అని
నమ్మించడం అట్లా అందరికి జనాలు చెప్పి
అందుకే
ఉండుబా,
చెప్పి.
జిఎస్టీ కట్
మిమ్మల్ని
సరే ఉండుమా.
అవుతుంది.
నమ్మించినారు.
ఉండుమా.
ఒక నిమిషం, మీడియా ఉంది కాబట్టి వాళ్ళు రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి చెప్పిన, దయచేసి మీరు భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఇటువంటివి మోసపోవద్దు. రూపాయికి 10 రూపాయలు ఇచ్చేది, రూపాయికి 100 రూపాయలు ఇచ్చేది అనేది చరిత్రలో జరగని పని. ఈ భూ ప్రపంచంలో ఏ దేశంలో కానీ ప్రపంచంలో ఏ మూల కానీ అంత డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అత్యాశకు పోతే మనకు ఎప్పటికైనా ప్రాబ్లం వస్తుంది. దయచేసి భవిష్యత్తులో ఇటువంటివి నమ్మనే నమ్మద్దండి. మీకు ఎప్పుడన్నా అనుమానం వస్తే నేను ఇక్కడ ఖాళీ కూర్చొని ఉండా, ఎప్పుడొచ్చి నన్ను ఒక మాట అడిగినా కూడా నేరుగా నేనే చెప్పింటా, ఇట్లా చేయండి అమ్మా, ఇది తప్పు, ఇది రైట్, ఇది రాంగ్ అని. నేనైనా బయట లేను కదా, ఈ ఊర్లోనే ఉండా కదా. ఒక నిమిషం నా ఇట్లా వచ్చి అడిగి ఇదేమన్నా పర్వాలేదా చేతు మా వద్దా అంటే వద్దు తల్లి డబ్బు పోగొట్టుకుంటావు అని చెప్పి పాపుద్దే చెప్పేసి ఉంటా కదా.
ఇది మొత్తము ఎంత డబ్బు తీసినాడో మొత్తము బ్యాంకు దీంతోనే తీసినాడు. దానికి 6% ఇది ట్యాక్స్ కట్టించుకున్నాడు. దానికి 6% ట్యాక్స్ ప్లస్ వచ్చి మొత్తం అకౌంట్లో వేసి
ట్యాక్స్ పడుతుందంటే ఇది గవర్నమెంట్ తరఫున వచ్చేది మీకు అని చెప్పి నమ్మించినారు సార్.
ట్యాక్స్ జిఎస్టీ.
తీస్తూ ఉన్నాడు.
జిఎస్టీ
బై హ్యాండ్ తీసుకోలే, ఒక రూపాయి కూడా చేతిలో తీసుకోలేదు. మొత్తం వచ్చి బ్యాంకులో కట్టి మీరు ఇది చేయండి, మీ ఫోన్ నుంచి మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాము అన్నారు.
చేతికి క్యాష్ ఇస్తే కూడా
క్యాష్ మాత్రం తీసుకోలేదు.
ఇక్కడే మీరు నమ్మిండి.
అదే ఈ ట్యాక్స్ తీసి ఇది.
వేసిండే ఫోన్ పే రూపంలో ఏం లేదు, అంతా వేసినదంతా ఆర్పీకేనా, మేము విమలాకైనా వేసినది మొత్తం క్యాష్ అంతా.
Palamaner పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ కొత్తగా ఒక డై యాప్ అనేటువంటి యాప్ ద్వారా డబ్బులు ఏ రకంగా మోసం జరిగిందనేది ఈరోజు బాధితులు కూడా చెప్పడం జరిగింది. బాధితుల నుంచి ఆ యొక్క యాప్ కార్యక్రమాలు కానీ ఏం జరుగుతున్నాయో వాటిని పైన డిఎస్పి గారికి కూడా కంప్లైంట్ కూడా ఇచ్చారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నా అనుమానం ఏమిటంటే బాధితులు కూడా ధైర్యంగా వచ్చి చెప్పేటువంటి పరిస్థితి కనపడడం లేదు. నేను చూశాను ఈరోజు ఇంతమంది ఇంత కోట్ల రూపాయల డబ్బులు దాదాపు 30 కోట్ల దాకా ఈ ఊర్లోనే మోసం జరిగిందని చెప్తా ఉన్నారు. ఇంత మోసం జరిగిన తర్వాత ఆ బాధితుల నుంచి కూడా సరిగా బయటకు రానటువంటి పరిస్థితి ఉంటే ఎందుకు వాళ్ళందరూ కూడా ధైర్యంగా వచ్చి చెప్పలేకపోతున్నారు అనేది నాకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి దానిపైన మెప్మా పీడీని వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేసి వాస్తవం ఏం జరిగిందో తెలుసుకోమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ఈ యొక్క ఇటువంటి యాప్లను దయచేసి Palamaner ఉండేటువంటి మనం కానీ పరిసర ప్రాంతాలు ఎవరు కూడా నమ్మవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎక్కడ కానీ దేశంలోనే ప్రపంచంలోనే రూపాయికి 100 రూపాయలు అనేది అది జరగనటువంటి పని. ఎందుకంటే ఎక్కువగా కూడా ప్రజలను ముఖ్యంగా మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్లో ఉండేటువంటి వాళ్ళను మోసం చేయడానికి, వాళ్లకు ఆశ చూపించి మోసం చేయడం అనేది ఈ యాప్ల ద్వారా చేసేటువంటి పరిస్థితి. ఆ మోసం ఎందుకో ప్రతిసారి Palamaner లోనే, గతంలో కూడా ఒకసారి ఇటువంటి మోసాలే ఇక్కడ జరిగాయి, 2 సార్లు ఇటువంటి మోసాలే ఈ Palamaner లోనే కూడా గతంలో జరిగాయి. ఇప్పుడు కూడా ఇంకా దాని నుంచి మనం నేర్చుకోకుండా మళ్ళా మోసపోతూ ఉంటే ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరొక్కసారి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా దయచేసి ఇటువంటి యాప్లను నమ్మద్దండి. జరిగినటువంటి నష్టం ఏదైనా ఉంటే దాని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఏ రకంగా ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేయనివ్వండి. విచారణ చేసిన తర్వాత ఏ రకంగా బాధితులకు న్యాయం చేయాలని తర్వాత మనం నిర్ణయం తీసుకొని చేసే కార్యక్రమం చేద్దాం. నాకు కూడా పూర్తి స్థాయిలో దీనిపైన అవగాహన కూడా లేదు. నిజంగా ఉంటే సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా కూడా సైబర్ క్రైమ్ ద్వారా వాళ్ళు ఆ యాప్ ద్వారా వీళ్ళు కట్టినటువంటి డబ్బు అన్నీ ఆన్లైన్లో కూడా కట్టడం జరిగింది. ఆన్లైన్ నుంచి ఏ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది కూడా 5 నిమిషాల్లో బయట తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటిది ఏదైనా ఉంటే ఇమీడియట్గా వాళ్లకు ఎవరైతే నష్టపోయారో వాళ్లకు ఆ నష్టపరిహారం ఇమీడియట్గా కూడా చెల్లించమని చెప్పి డిమాండ్ చేస్తాను.